హలో ఎవ్రీవన్, టుడే గోధుమ పిండి బెల్లంతో కేక్ ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం ఫస్ట్ టైం చేసినా కూడా సింపుల్గా ట్రిక్స్తో చేస్తే చాలా easy ga cake చేసేసుకోవచ్చు. దీనికోసం మనకి అవెన్ కూడా ఏం అవసరం ఉండదు. మనం ప్రెషర్ కుక్కర్లో చేసినా కూడా అవెన్లో లాగే వస్తుంది. దీనికోసం మనం ముందుగా బెల్లంని ఒక హాఫ్ కప్ కన్నా కొంచెం ఎక్కువ బెల్లాన్ని ఇలా కొంచెం వాటర్ వేసి కరిగించుకోవాలి. ఇలా కొంచెం బెల్లం అంతా కరిగిపోయి ఇలా పాకంలాగా ఉన్నప్పుడు మనం ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ప్రెషర్ కుక్కర్ని స్టవ్ మీద ఒక స్టాండ్ వేసి దీన్ని ప్రీహీట్ చేసి పెట్టుకోవాలి. ఇది ప్రీహీట్ అయ్యేలోపు మనం కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఒక కప్లోకి మిల్క్ వేసి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి ఒక మనం 1 స్పూన్ వెనిలా ఎసెన్స్ వేస్తే బేకరీలోలా ఫ్లేవర్ వస్తుంది. ఇందులోకి ఇప్పుడు ఆయిల్ అండి, సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే బటర్ని కరిగించైనా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కొద్దిసేపు బీట్ చేసుకోవాలి. ఇది ఒకలాంటి క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మనం బీట్ చేసుకోవాలి. కొంచెం ఫాస్ట్గా బీట్ చేస్తే మంచి ఒక క్రీమీ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా అండి, కలర్ ఇలా వస్తుంది, ఒక క్రీమీ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు మనం ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. మనం కావాలంటే మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకే మనం ఒక 2 స్పూన్స్ కోకో పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇందులోకి బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఇది నేను కొంచెమే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది కన్నా మనం ఎక్కువ యాడ్ చేస్తే కేక్ చాలా ప్లఫీగా వస్తుంది. మనకి ఇది కొంచెం తక్కువ యాడ్ చేసుకుంటే కేక్ అనేది అంత ప్లఫీగా ఉండదు. మనకి ప్లఫీగా అవసరం లేదనుకుంటే కొంచెమే యాడ్ చేసుకోవాలి. ఇంకా ప్లఫీ కావాలంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా కలిపేసుకొని మనం ఇలాంటి ఒక బౌల్ తీసుకోవాలండి. కింద ఫ్లాట్గా ఉండి కొంచెం మందంగా ఉండేది. దీనికి మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ మొత్తం అప్లై చేసేసుకొని ఇందులో బ్యాటర్ వేసుకొని ఇలా డ్రై ఫ్రూట్స్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి పైన గార్నిష్ చేసేకి. ఒకసారి ఇలా ట్యాప్ చేస్తే ఏమైనా గ్యాప్స్ ఉన్నా కూడా అవి ఫిల్ అయిపోతాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని పైన ఇలా గార్నిష్ చేసుకోవాలి. ఇందులోకి మనం ఇంకా కావాలంటే వెండు ద్రాక్ష కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి నేను కొన్ని పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసి ఇలా గార్నిష్ చేసుకున్నా. ఇప్పుడు మనం ఈ బౌల్ని తీసి మనం ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్న ప్రెషర్ కుక్కర్లో పెట్టుకోవాలి. ఇలా ప్రెషర్ కుక్కర్లో పెట్టిన తర్వాత మనం మూత పెట్టేసుకోవాలి. మామూలుగా మనం కుక్కర్కి ఎలా పెడతామో అలానే పెట్టి, కాకపోతే విజిల్ అనేది పెట్టకూడదు.
ఇలా పెట్టేసి ఒక 25 మినిట్స్ అండి పెట్టి తర్వాత మనం చెక్ చేసుకోవాలి. ఇలా మనం లోపలికి ఇలా పెడితే మనకి కేక్ ఏం అంటుకోకుండా ఉంటే అది కుక్ అయిపోయినట్టు. ఒకవేళ కేక్ ఏమైనా కొంచెం అతుక్కొని ఉంటే ఇంకొక 5 మినిట్స్ పెడితే కుక్ అయిపోతుందండి. లో ఫ్లేమ్ మీదనే కుక్ చేసుకోవాలి ఇది. ఇంతే అండి, సింపుల్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని తీసుకోవాలన్నప్పుడు సైడ్స్కి ఉరికే ఇలా నైఫ్తో ఇలా అనేసి మనం ఏదైనా ఒక ప్లేట్ మీద పెట్టి ఇలా రివర్స్ తిప్పితే కేక్ నీట్గా వచ్చేస్తుందండి. ఇలా ఒక 2-3 టైమ్స్ ట్యాప్ చేసి ఎత్తితేనే చూడండి ఇలా నీట్గా వచ్చేస్తుంది. బాగా కుక్ అయింది కూడా కేక్, ఏం మాడలేదు, బాగా వచ్చింది. ఇలా అండి సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. చాలా మెత్తగా కూడా ఉంటుంది. మనకు ప్లఫీ కావాలంటే కొంచెం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇలా అయినా సాఫ్ట్ ఉంటుందండి, కాకపోతే ప్లఫీ ఉండదు. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.